Welcome to AP news. Vizianagaram జిల్లాలో శారదా కళావేదికను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ ఎం దీపిక చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం జరిగింది. ఎస్పీ దీపిక మాట్లాడుతూ, శారదా మెటల్స్ అల్లాయిస్ కంపెనీ వారి సౌజన్యంతో నూతనంగా నిర్మించిన శారదా కళావేదిక రానున్న రోజుల్లో సంక్షేమ ఆంగ్ల పాఠశాలలు మరియు కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా ఉన్నత విద్యను మరియు తక్కువ ఫీజులతో క్రమశిక్షణతో కలిగినటువంటి విద్యతో అందించేందుకు కృషి చేస్తున్నామని విజయనగరం జిల్లా ఎస్పీ దీపిక సభలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శారదా కళావేదిక యాజమాన్యం మరియు ఉపాధ్యాయ బృందం, జిల్లా పోలీసు అధికారులు పాల్గొన్నారు.
I'm requesting to our respected ma'am, please inaugurate this.
Photos videos మీకు సెండ్ చేస్తాను.
Perform in many stages like this. So let this stage be the first stage you climb up and perform whatever you do, speak, dance, sing, or take a prize, whatever it is, let this be the first stage for you. But I hope that under the able guidance of all the teachers here, you will all reach bigger stages in your life. But never forget that where you studied from and where you have come from. First, you have to give back to your community. ఇక్కడికి మిమ్మల్ని స్కూల్కి పంపించిన మీ పేరెంట్స్కి, టీచర్స్కి, అందరికీ కూడా గుర్తుంచుకొని మీ లైఫ్లో ఏమి చేసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని స్టేజెస్ ఎక్కినా కూడా, మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో ఆ కమ్యూనిటీకి to give back to that community, వాళ్ళకి హెల్ప్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మన శారదా మెటల్స్ కంపెనీ వాళ్ళు కూడా, వాళ్ళు కొత్త వలసలో ఎక్కడైతే వాళ్ళ ప్లాంట్ ఉందో దాని చుట్టూ ఉన్న విలేజెస్కి they have always focused on giving back to those villages. So అట్లాగే ఇక్కడ స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా మీరు పెద్ద అయినాక you must remember to give back to your society and community and to make sure me parents ఎవరైతే మిమ్మల్ని స్కూల్కి పంపించారో వాళ్ళని చూసుకుంటాం, మీ కంట్రీ కోసం ఏమైనా చేస్తాం. ఇలాంటి ఐడియాస్ అన్ని ఏదైతే మనం పోలీస్ వెల్ఫేర్ స్కూల్లో అందరికీ ఇన్కల్కేట్ చేయాలనుకుంటున్నామో, I hope you all live up to those ideas. And once again I thank Sharada Metals for providing us with this infrastructure, and I wish all the best to the students here, and I hope that they have many joyful and happy moments around this.